హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అనేది స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు ఇడ్లీ రైస్ని తీసుకున్నాను. ఇడ్లీ రైస్ లేకపోతే కనుక నార్మల్ రేషన్ రైస్ని తీసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. వాటర్ వేసేసి ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని దీన్ని ఒక 4 గంటల సేపు నానబెట్టండి. 4 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేవి బాగా నాని ఉన్నాయి కదండి. ఇలా నాని ఉన్న రైస్లో నుంచి వాటర్ అంతా తీసేసి ఆ రైస్ని మాత్రమే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని దీన్ని అయితే మెత్తగా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్ని అయితే కనుక మరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక అదే మిక్సీ జార్లో ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకుల్ని కడిగేసి కాసేపు నానబెట్టుకోండి. అలా నానబెట్టుకున్న అటుకుల్ని ఇలా మెత్తగా అవుతాయి. ఇలా మెత్తగా అయిన అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను. కొబ్బరికి పైన ఉన్న బ్లాక్ పార్ట్ని తీసి వేసుకోండి, కలర్ బాగుంటుంది. వీటిని కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవసరమైనంత వరకు మెత్తని పేస్ట్లా చేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న రైస్ బ్యాటర్లో వేసుకోవాలి. అందులోనే మిక్సీ జార్లోనే మరి కాస్త వాటర్ కూడా వేసేసి అది కూడా ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్నారు కదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే కనుక నేను ఈనో పౌడర్ని వేసుకుంటున్నాను. ఈనో పౌడర్ లేని వాళ్ళు నార్మల్ కుకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. అది కూడా ఇష్టం లేకపోతే ఈ పిండిని ఒక 4 అవర్స్ పాటు పక్కన పెట్టేస్తే మనకి బాగా పొంగి ఉంటుంది. అలా పొంగి ఉన్న బ్యాటర్ని మరొకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక gunthaponganalu వేసుకునే పాన్ ఉంటే గుంత పొంగ పాన్ పెట్టుకోండి. ఆ గుంత పొంగనాల పాన్లో అంతకి కరెక్ట్గా సరిపడేటట్టు ఒక్కొక్క హాఫ్ స్పూన్ చొప్పున ఆయిల్ కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకోండి. వేసుకొని ఒక్కొక్క స్పూన్ బ్యాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది. ఎందుకు అంటే ఇది కుక్ అయ్యేలోపు కాస్త పొంగుతూ ఉంటుంది. ఇలా అంతా ఫిల్ చేసిన తర్వాత పైనుంచి మూత పెట్టేయండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఈ పులి పొంగనాలు అనేవి భలే పొంగుతూ ఉంటాయండి. మేమైతే గుంత పొంగనాలనే అంటాము, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా అంటూ ఉంటారు. ఇలా కాసేపు అయ్యాక చెక్ చేసుకోండి.
కిందన బాగా కుక్ అయితే కనుక మనకి రెండో వైపు అయితే బాగా టర్న్ అవుతాయి. ఇలా టర్న్ చేసుకుని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. Ready to eat. Thank.